ప్రేమతో చెబుతున్నాను, దేవుని వాక్యానికి సన్నిధికి ఒక విలువ ఉండి, దేవుని మాటకు దైవజనునికి ఒక విలువ ఉండి, అప్పుడే వాక్యం మీకు అర్థమయ్యిద్ది, అది మీ హృదయంలో నాటబడిద్ది. దేవుని సన్నిధికి, వాక్యానికి, దైవజనునికి విలువ నీ హృదయంలో లేనప్పుడు వాక్యం వినలేవు, విన్నా నీకు అర్థం కాదు, చిరాకు అనిపించింది, కరాకు అనిపించింది. ఒక మాట చెబుతున్నా, శ్రద్ధగా వినండి, మీ గుండెలలో రాసుకోండి ఈ మాట. కోటి రూపాయల మాట చెబుతున్నా. మందిరానికి రావడానికే ఇసుకుదల అనిపిస్తున్న నీకు, మందిరానికి రావడానికే నిర్లక్ష్యమైన స్వభావం ఉన్న నీకు, ఒకవేళ మందిరానికి వచ్చినా మందిరంలో కూర్చోలేక, ఏంటి కూర్చోలేని పరిస్థితుల్లో, కుదురుగా ఉండలేని పరిస్థితుల్లో నువ్వు ఉంటే, నేనంటాను, ఇక్కడే మందిరంలో కుదురుగా కూర్చోలేని నువ్వు పరలోకంలో ఏం కూర్చోగలవు? హలో, ఈ మాట మీ గుండెలో రాసుకోండి. జీవము కలిగిన దేవుని సన్నిధికి రావడానికి మనసు నీకు లేనప్పుడు అసలు పరలోకములో మాత్రం చేర్చబడగలవు?